Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు, విద్యార్థులకు, రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. రైతుల ఖాతాల్లో కూడా పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నాలుగు వేల రూపాయల చొప్పునైతే రైతుల ఖాతాలలో కూడా జమ చేయడం జరిగింది. ఇంకా జమ కాని వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే ఇలా చేస్తే మీ యొక్క ఖాతాలలో మొదటిగా అయితే ఈ బ్యాంకులకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేశారంటే వెంటనే ఇలా చేస్తే మీ యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ రైతుల ఖాతాలలో పదిహేడవ విడతకు సంబంధించి పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా రెండు వేల రూపాయలు అనేది కూడా ఇప్పటికే చాలామంది రైతుల ఖాతాల్లో కూడా జమ చేయడం జరిగింది. ఇంకా జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఎందుకంటే ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా అక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే, అంటే బెనిఫిషరీ లిస్ట్ అనేది కూడా అక్కడ ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ మీరు అది ఓపెన్ చేసి మీ యొక్క డిస్టిక్, సబ్ డిస్టిక్, అలాగే బ్లాక్, విలేజ్ ఇవి సెలెక్ట్ చేసుకొని మీరు ఓపెన్ చేశారంటే మీ యొక్క పూర్తి వివరాలు కూడా, మీ మండలానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా అక్కడ మీకు కనిపిస్తాయి. అలా కనిపిస్తున్న రైతుల ఖాతాలో మాత్రమే ఈ పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క ఖాతాల్లో కూడా జమ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా చెక్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో కూడా జమ చేస్తున్నారు. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. మొదటగా అయితే మీ బ్యాంకులకు అయితే జమ అవుతాయి డబ్బులు. అంటే ఎవరైతే సకాలంలో అంటే పీఎం కిసాన్ డబ్బులు విడుదల కాకముందే ఎవరైతే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్ లింక్ అదే అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకున్నారో వారి ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా ఇవాళైతే సాయంత్రం లోపు నేరుగా ఇంకా జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లో జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా మీరు చెక్ చేసుకోండి మీ యొక్క బ్యాంక్ ఖాతాను. ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే మీ యొక్క అకౌంట్లో కూడా జమ అవుతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.